చెద్దరిపేగా ఉన్నది.
అయితే
కాలు వెడలు కింద పడతారా మన బండారం బయట
ఎగిరినప్పుడు నెత్తిలో చెద్దరు కింద పడుతుంది.
కింద పడితే బండారం బయట పడుతుంది.
ఓ నాకు ఆడటానికి ఓ లంచ చెద్దరు తెస్తున్నావు, నీ చెద్దరు పడ అది తీసుకో, సంకలు పెట్టుకో, లంచ ముఠ సంకలు పెట్టుకో.
సకలు పెట్టుకుంటా
పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
అప్పడు
పట్టు అలా
అంతే కదా? ఓకే. కానీ మళ్ళీ నాకు డౌట్ వచ్చింది. కాళ్ళ దగ్గర
ఏందే అవా అలడా దగ్గర కట్ట అన్నావా?
ఓ పట్టు ఒక్కటిసారి.
పట్టు.
భయ్యా నాకు ఇంకా డౌట్ అనిపిస్తుంది.
ఏంటో
ఒకసారి చేతులు వెడల్పా,
అవునమ్మా,
ఓ
చేతులు నాలుగు అనిపిస్తాను నీకు, చేతులు గడ్డ అనిపిస్తాను.
మనిషికి నాలుగు ఉంటాయా?
ఓయ్యా నీ రెండు నా రెండు.
అయ్యో లంచముండ ఆగు, నేను ఏం మర్చిపోతాను కానీ నీ రెండు నా రెండు మాగున్నాయి కానీ. అయితే విడల్పానన్నా రవునమ్మ, చేతులంటే వెడల్పు అందాం పట్టు.
ఓ ఆగు పాంచను సంకల చేద్దరు పేరు
ఎందుకు ఏమైంది?
కింద పడితే బండారం బయట చేయలే ఆడుతావు.
ఓ చేతులు వెడల్పు అన్నప్పుడు అలాగే కింద పడుతుంది.
కింద పడితే మన బండారం బయట నెత్తిలో పెట్టుకుంటావు.
మరి ఏం చేస్తావు? ఓ నాకు లంచ చేతులు తెస్తున్నావు ఆడటానికి, నీ అప్ప పెట్టుకో అప్పటిగా.
ఓకే
ఓయా ఏం కనబడతావు లంజనా సాంతి వంగి అంగి తొంగి తొంగి చూస్తాను అన్న.
ఓకే
ఆగరాదే, ఇది ఆగుతలేదు.
ఇక దగ్గరగా
దగ్గర ఈ దగ్గర కట్టాను.
ఇక ఇంటి దగ్గర అయ్యా.
ఏందే నేను ఇంట్లో పోతానా?
ఓ నేను కూడా వస్తానా?
అరా
అలా ఓయా గేటు పడ్డది.
ఏ గేటు తీసుకోండి రా.
అంత రాయిస్తాను. లలా లలా
ఎవరివే?
లంజనాసాన్ని చేస్తాడు కనబడతలేదే. పెళ్లి చేసుకున్నాడు కాచేసాడు కనబడతలే అయిపోయింది బిల్ల. నీ సేవకి ఎక్కిన ధరణికి ఎక్కిన ఏ నచ్చికినా ధరిలో పడ్డా చూడు, నీ సేవకు పడ్డది.
అంతే.
ఏయ్ ఇచ్చిదానా? నువ్వు నా చేతి కింద దాసులుగా చేసేదాన్ని.
అందుకొచ్చింది.
ఏయ్ నువ్వు నా చేతి కింద దాసులుగా చేసేదాన్ని. నీ లెక్క దాని బిజాంతను కూడా అడవిలో కాంచనమాలదేవి.
ఏ లల్లడ వరకే లంజ. ఏమండి హస్బెండ్ గారు, నా చెద్దరి బేగు లోపల బీరలు పెట్టు. కళ్ళవతాను లంజనా సమితికి. పోయా దీన్ని లోపల బీరలు పెట్టు. అవి చూడు కళ్ళవతానం.
అదే
కానీ ఒక్క మాట, నువ్వు నా ఇంట్లోకి వచ్చే హక్కు లేదు. నువ్వు ఎవరు వేయాలా? నువ్వు దాచిపడి
నీకెంత అధికారం నాకెంత అధికారం. లంజనా సమితి చూసుకుందాం అంటే చూసుకుందాం. ఏంది ఓ అయినా మంచిదా? ఒక్క పక్క ఎత్తి ఎట్లయితే రాము చూసుకుందాం అంటే చూసుకుందాం. ఏ నీకెంత నా అయినా ఆయన పెళ్లి చేస్తున్నావు
నువ్వు ఎందుకు వచ్చినా? నువ్వు ఎందుకు వచ్చినావే? నువ్వు ఎందుకు వచ్చినావే?
చేసినా
అయ్యా మొగడు నా ఓడే సౌతి మగ.
ఇలా భర్తనా ఓడే సమితి భాగ్యం నాదేనే.
అయ్యో రాజునా ఓడే సౌతి రాజు నాదేనే. మన రాజునా ఓడే.
సౌతి రాజ్యం నాదేనే.
రజనాదేనే సౌతి దేశం నాదేనే.
నా ఇల్లు నాదేనే, సౌతి ఇల్లు నాదేనే. ఆ ఇల్లు నాదేనే, సౌతి ఇల్లు నాదేనే.
ఇక ఇల్లు నీదైతే సౌతి రేకు నాయనే.
ఆ రేకులు అదే సౌతి మంచం నాయ, మంచం నాయ లంజ. ఆ రేకులు అదే సౌతి మంచం నాయనే.
ఇక మొత్తం అయితే సంచి పరుపు నాదేనే.
పరుపు ఆ పరుపులు అదే మెత్తదాన్ని మిండలే పంటాలంటే
పరుపు నాదే.
ఇక మెత్తని అయితే సంచి మీటర్ నాదేనే. మీటర్ నాదే.
ఆ మీటర్ మీద అదే సౌతి వైరు నాదేనే.
ఇక అయితే సంచి ఎలుపరు నావాడే. ఎలుపరి నావాడే.
బాబా నేను వెళ్ళిపోయి నేలపాలకి వచ్చిన
ఓ
నీ పెయిందమ్మా
లంచ కొడుకు ఏం మాట్లాడుతాను రా లంజే.
వారి నువ్వు ఎవరు బిడ్డ?
హెల్పర్ టెస్టర్ నా వైర్ కూడా తెచ్చుకున్నా నేను.
నువ్వు అది ఏంటిది ఇది? ఉన్నారు.
ఆగో బాబు నొప్పుతూ నువ్వు తాడు పెట్టేస్తావు.
దా బాబా ఇదాలో పెట్టి ఇలా పెడతారా?
ఓ ఆగు లంచ కొడుకు ఎన్ని పెడతారా
దా
ఒక వైరు ఇది అయితే ఒక వైరు అక్కడ.
కొడుకు చేస్తా లంచే చూసుకున్నాడు చూసుకుందాం.
అంతేనా? నువ్వు దడితోడు కొడితే సౌతి
ఇక సుబ్బుతోడు కొడితే సంచి శివ నువ్వులాగే.
ఓ గుడిద బల్లానా నిన్ను
ఓ ఎత్తుకున్న లానా నిన్ను అంతా లంజే.
అమ్మ రామ రామ గోవింద రామ రామ రామ. అమ్మ రామ రామ గోవింద రామ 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 రామ.
ఓ లంజే ఓ లంజే లంజే.
అమ్మ దండలేఖ రామ రామ. ఆ ఎనగని రామ రామ.
ఓ గాయలు పక్కన ఉండా కళ్ళు పెడతానా తాలిక? ఓ కాచనమాల, అది శుద్ధం ఉండా నువ్వైనా కోసి పెట్టుకొని కొడుతుందావా?
అట్లా కాదు, ఇవాళ దొంగ ఉండాలా భర్తకు చూస్తున్నావా? రాజ్యానికి దేశానికి రాజపడి వత్తివాను నువ్వు. అరే పోయాను మహారాజా, ఏ పోయాను మహారాజా. దేవుడు బగ్గు బగ్గు మండుతున్నది. పేరు పేరు బాధ కొడతా ఉన్నది. ఏనుగలాంటి బాధ తీసి మీద పెట్టిందట.
కాచనమాల కొట్టకే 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 7 అయిపోయి 7 కాయ అయిపోయి 7 అయిపోయి కడియం 7 అయిపోయి కడియ.
ఓ దేవుడు, ఓ నాయో నామో ఓ నావా మమ్మల్ని కూడా శబ్దం కదమ్మా.
అయ్యా నన్ను కొట్టేది బొంగారి నువ్వు.
ఓ నామో ఇది ఎక్కడి ఎత్తుకుంటే అమ్మా.
అయ్యా
ఓ నవ్వా, నీ తెలివిలా మన్ను ఏనాయో ఓ నవ్వా.
రమణమ్మ, ఏ రమణమ్మ, నన్ను
ఓ ఇక నన్నే పొంగ నిన్ను కొడతాను కాదు అయ్యా.
ఏ పిచ్చిదానా, నన్ను కొట్టేది వంగ నిన్ను కొడతానని నేను నడికి వచ్చిన.
ఓనయ్యా
నేను ఆగబడతా అంటే నిన్ను కొట్టబోతే నీకు తలగబోయే దెబ్బ నాకు తలిగింది. అది నన్ను కొట్టని కొడుతుందా? కొట్టని కొట్టది. కానీ రవణమ్మ కనుక మాటకి ఇంతకు రా, ఇల్లు లేని కానీ రా, ఇట్లా ఇంతకు రావే.
పోయో ఒక రోకలి పడి పట్టుకొస్తాంది నీ బాధ్యత పోయా పట్టుకొస్తాను.
ఎటత్తవే? ఎటత్తవే?
ఏ కాంచనమాల, పెళ్లి చేసుకొని రవణమ్మ ఇంటి మీద కట్టే రారండల్లి ఎత్తావా? నాకు రాని కోపం రామ రామ, రాని కోపం రామ రామ, రామ రామ రామ, తండ్రి రెక్క వచ్చినాడు రామ రామ, ఆ దేవి తవుడు ముంద రామ రామ, ఎందుకంటే తమ్ముడు రామ రామ, మీద మీద పెట్టినాడు రామ రామ. ఓని ఒక్క తొక్కుడు తొక్కుతే అరవరి గిరిక దాని మొక్కలు గిరగిరిగా దొంగలంచముండా. రవణమును పెళ్లి చేసుకుని వచ్చే వచ్చే రాకని లొల్లిగా ఎత్తవా? ఇది కొట్టు పక్క ఉన్నదమ్మ రామ రామ. రెండని 12 చెరువు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కాయని పూయని చెట్టు భూమి మీద ఉన్నా ఒకటే, లేకున్నా ఒక్కటే. కరణి పెంచని ఆడదని భూమి మీద ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. దొంగలంచముండా నువ్వు నా ఇంట్లో ఉండరాదు రామో రామ. వెలువెలకల ఎల్లు రామో రామ. నువ్వెందుకే కొట్టుముండ నా ఇంట్లో? దాటి మాట్లాడు.
ఇవాళ ఒక్క మాట చూసినావా? ఆ చేసుకొని వచ్చిన ఒక్క పేరు పేరు ఒక్క మాట చూసిన మాట తిట్టి ఓ గదే పదాన్ని కొట్టినందుకు దండరెక్కలు పెట్టి గిరగిర దిప్పి కేసి కొట్టి నీ వెనకలాంటి పాదం ఎన్ని మీద పెట్టి ఎందుకు బతుకుతానవే? ఇవాళ నేను నార మారు లగ్గమాడి మల్ల బొట్టు పెట్టినా దాన్ని మాటనుడ నీకు అధికారం ఎక్కడి? నా ఇంట్లో ఉండకూడదు, వెళ్ళు వెళ్ళు గెలవాలంటి వానే. నేను ఎల్లగొడితే ఏడవోదా, నేను ఎల్లగొడితే ఏడవోదా? అయ్యా నీకు దండంబు పెడతావో నాదా, కాళ్ళంటే కాళ్ళు కూడా నేను మొక్కెదా. అయ్యా ఈ వాటి రోజుల్లా నేను అవ్వలేని బిడ్డను నేనుంటినా, నేను బాబు లేని బిడ్డను నేనుంటినా. అయ్యా అవ్వ ఏడబోతువా, ఇక పెలి దెబ్బలు కొట్టినా అయ్యా కొట్టిన పర్వాలేదు ఓ నాదా, తిట్టిన పర్వాలేదు ఓ నాదా, నా తప్పులు చేపితాలేవా ఓ నాదా, నాకు తోడ పుట్టిన నాకు అక్క ఇళ్ళలు లేకుండా ఇవాళ దాన్నే అన్నాడు నా చెల్లె అనుకుంటా, దాన్ని కొట్టుడు నాదే తప్పు నాదా, దాన్ని తిట్టుడు నాదే తప్పు కాదంటే నాదా, ఇవాళ ఒకవేళ నువ్వు తీసుకొచ్చిన బిడ్డ కొడుకులలో బిడ్డలో కంటే మనకు కన్న పేరు దగ్గర అవుతుంది, కొడుకు పేరు దూరం అవుతుంది నాదా.
బామా కాంచనమాల ఒక మాట అన్నావు, నాదా నాది కొట్టుడు పొరపాటు అయిందయ్యా. నువ్వు ఇళ్ళల్లో కొడితే నేను ఎక్కడ పోతా? ఏ ఇలేస్తే నేను రవణమ్మ సేవ చేస్తా. ఈ కాడికి నేను రవణమ్మను మాట నన్ను ఒక మాట అన ఒక దెబ్బ కొట్టని రవణమ్మను తిట్టాను అన్నావు. సరే పర్వాలేదు కాంచనమాల, మరి అత్తే రాకంటే దాన్ని కొడుతుంది, దెబ్బల పడ్డది అది, మరి అదేమంటదో దాన్ని అడగాలనుకున్నాడు కాంచనశీలమాల. సరే నేను దాన్ని అడుగుతాని. రవణమ్మ,
ఓ పోతానా పోతానా పోతానా, ఇక నేను పోతానా పోతానా, నీ సంసారం మీద మనమయ్యో, ఇక నేను పోతానా పోతానా.
రవణమ్మ
ఓ
ఎటు
నా గుడిసెకాడికి
నీ గుడిసె కాడిక ఎందుకు?
అంటే అత్యంత ఒక్కొక్క గుద్దు గుద్దితే గంతగానో కొట్టాక ఏమవుతుంది రన్.
రావే,
నీకు వచ్చేది నీవు లెవెల కన్నా మారుమానమైన పోతా నీకు రన్
మారవరం పోతావు. మారవరం పోవుడు అది కైకిలు అనుకుంటున్నావా కూలి అనుకుంటున్నావా? రవణమ్మ నెత్తిలేడిది
రన్. నా నిజాన్ని నా చెద్దరు బ్యాగ్ మళ్ళీ వాళ్ళ వచ్చింది కొంచెం వద్దా
అదెందుకు మరి?
ఆడుకుంటాను
ఇగో ఈయనకపోతా ఎప్పుడు అమ్ముడే.
అన్నాడు కాదే.
అయితే రవణమ్మ,
ఓ ఇక సారాబాబు పోతా.
అనగా 3 ఎకరాలు అంటున్నాడు పో.
రవణమ్మ కానీ ఒక మాట, నువ్వు పోతే నా ఊళ్ళకన్నా నా ఇజ్జత్ పోతుంది.
ఓ
ఈ ఊళ్ళో సార్ ఉన్నది ఎందుకో
ఇవిలో సార్లేదా ఊళ్ళో సర్పంచ్ కలుస్తా. కాంచేరాజు నన్ను పెళ్లి చేసుకున్నాడు, పెద్ద భార్య కొట్టగానే ఎల్లగొట్టినా నేను అక్కడ ఫిర్యాదు అవుతా.
ఏది సర్పంచ్ పోతావు,
కాదు సర్పంచ్ దగ్గర పోయి ఫిర్యాదు అవుతా.
ఫిరాదవుతావా? ఏమని?
ఎందుకంటే కాంచేరాజు పెళ్లి చేసుకున్నాడు, పెద్ద భార్య కొట్టినాక నన్ను ఎల్లగొట్టిండని అక్కడ కలుస్తా.
ఓ దానికి అవ్వలేకపోయేపటికనా, దానికి అయ్యలేకపోయేపటికనా ఇయ్యాలని లగ్గం చేసుకొని ఇయ్యాలనే ఇంటి తీసుకుపోయి పెద్ద భార్యతోటి కొట్టి తిట్టి ఎల్లగొట్టినని సర్పంచ్ నువ్వు ఫిరాద్ అయితే 10 మంది ఊళ్ళకి నన్ను వినిపిస్తారు.
పిలిపిస్తే నువ్వు ఎట్టెట్ల మనిషివయ్యా కాంచజల రాజా, ఏ లెక్క మనిషివి, దానికి అన్నలు లేరు, దానికి తమ్ములు లేరు, దానికి అవ్వ లేదు, దానికి అయ్యలేడు, ఎవ్వరు లేరని ఇంట్లో పోరి నువ్వు బయటేసినావు. దాన్ని ఇలా పెళ్లి చేసుకొని నీ పెద్ద భార్య దగ్గర కొట్టించినావు, నీ అపరాధ తూర్పు అని ఉంటుందే నా ముఖం కనబడకుండా అయితే. కాబట్టి రవణమ్మ నువ్వు పోవద్దు రావే, ఎట్లయితే వస్తావు నువ్వు పోవద్దురా.
రన్ రన్. ఇగో నేను చెప్పినట్టు ఇంటర్నెట్ ఇంటకత్త లేకుండా రన్.
అత్తనా బామ రావే బామ, బామనే రవణమ్మ, బావ రావే బామ, రావే బామ, బామనే రవణమ్మ, నువ్వు ఎట్ట చెప్పుతావో నేను గట్ట ఇంటారావు, నువ్వు ఎట్ట చెప్పుతావో నేను గట్ట ఇంటారావు. రవణమ్మ వీళ్ళందరూ ఎందుకు నవ్వుతారేందే?
ఓ ఇగో మోకాలు మొక్కవిల్ల పోయినట్టు పెద్ద పిల్లని కొట్టుడుతోటే మళ్ళా కొట్టినాక వెళ్ళబడితే మళ్ళీ బస్తాడు తీసుకుపోతారని అవుతారు.
గందుకే నవ్వుతారా నా వెనకేమైనా చేస్తానావా?
ఏ నేనేం చేస్తాను, ఎవరికి అందుకని అవుతారు. మోకాలు మళ్ళీ తీసుకుపోతాను.
బామ రావే బామ, బామనే రవణమ్మ, నువ్వు ఎట్ట చెప్పు గట్ట ఇంటారావు, రమ్మన్నాడేమో ఇంట్లకు తీసుకొచ్చినాడా.
పోతావో నేను గంగ తినాడా
రవణమ్మ
లోపల మీరా లోపల మీరా లోపల మీరా
ఓ లంజ చెత్త దొరికిందా? ఏమంటే చెత్త నెత్తిలో పెడుతుంది, ఏమంటే చెత్త నెత్తిలో పెడుతుంది, చెత్త దొరికింది నెత్తిలో పెడతాను.
అంటే మళ్ళీ ఎవరికైనా మొత్తం
రావణమ్మ సరే నువ్వు ఎట్లా చెప్తా గట్టింటానా, ఏం చెప్తావు చెప్తా. కానీ ఒక మాట, ఇక అయిన వాళ్ళు అయింది.
సరేనయ్యా.
ఇక్కడికి వెళ్ళి కాంచనమని అంటది, రవణమ్మ నాది కొట్టుడు పొరపాటు అయింది, రవణమ్మ నాది తిట్టున్నది పొరపాటు అయింది. ఈ కాడికి వెళ్ళి మేము ఒక్క తల్లి పిల్లలతో కూడి ఉంటాం, కాలువల నీళ్ళ రీతి మేము కలిసి ఉంటాం. రవణమ్మ నాకు ఏళ్ళు లేదయ్యా, ఈ కాడికి వెళ్ళి మేము కూడి ఉంటాం అంటుంది. ఇక కూడట పట్టుకోరి
అబ్బా ఒక్క మా కరోనా కాలం కుదరదు కుదరదు. దాన్ని నమ్మనే నమ్మంటానా? అత్తలు ఒక్కొక్క కుదిరితే గేక్ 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 అన్న గతానికి వచ్చింది మీరు తగ్గదా నాకు పోయి ఇట్లా ఒక్క గట్టుకు రెండు పెద్ద పుల్లు నింపుతాయా?
తగదా. ఒక గట్టుకు రెండు పెద్ద పుల్లు నెగ్గాయి,
ఒక్క ఉరవ రెండు కత్తులు పెడతాయా?
ఒక్కటి వచ్చే కట్టెలు రెండు పెడుతుంటాయా?
అంతే కదా. అందుకే దానికో ఇల్లు కావాలి, నాకు ఇల్లు కావాలి.
నీ దానికో ఇల్లు కావాలా?
నాకు ఇల్లు అట్టయితే ఉంటా, లేకుంటే పోతా.
ఆగాలి. దానికో ఇల్లు కావాలి, నాకు ఇల్లు కావాలంటే అప్పటికిప్పటికి అన్నారు. ఇద్దరు వెళ్ళాలనుకో ఇగుర పెద్దగా ఉండాలి, దున్నపోతులు వ్యవసాయం అనుకో నోరు పెద్దగా ఉండాలి. ఇద్దరు వెళ్ళడానికి ఇగుర పెద్దగా అంటే యువతల వాడికి ఒక ఇల్లు కట్టాలి, అవతల వాడికి ఒక ఇల్లు కట్టాలి. దీని ముఖం దానికి కనబడదు, దాని ముఖం దీనికి కనబడదు. అట్లయితే లొల్లి రాకుండా ఉంటది. ఇక దున్నపోతుల వ్యవసాయానికి నోరు పెద్దగా అంటే
హై.
అవి నడితే నడవకుండా దీని లెక్క మొత్తుకుంటే కొండ తిరిగత్తాయి. ఆ నోరు పెద్దగా ఉన్నాడు కావాలి. కానీ నేను ఇద్దరు చేసుకున్నా, నాకు ఎగురం పెద్దగా లేదు. ఇప్పుడు ఇల్లు కట్టంటే నేను ఇల్లు కట్టలేదు. మరి నిన్ను ఎక్కడ ఉంచాలా, దాన్ని ఎక్కడ ఉంచాలి? ఇక అంతలా అంటే ఒక్కింత తడక కడతా, అది ఆ భాగం ఉంటుంది, ఈ భాగం ఉంటుంది.
సరే నువ్వన్న ప్రకారం అడిగే తడగడతావు, నేను అట్టుంటే ఇది ఇట్టుంటది. ఇట్లా నీ పనికాల పొలనైతుంది, విగ్రహాల పొలనైతుంది
ఏ అంటారంటారు రంగయ్య పల్లెలు, నువ్వు పని కళ్ళ పొలం అంటే పని కళ్ళ పొలం అంటారు.
కాదా? నాకు పని అంతే పోయా.
నీ అవ్వ ఏమన్నా దాన్ని నన్ను గురించి చంపుతా అంతే.
నా పని పెద్ద 3 గంటలు లేస్తా నేను. లేచి 20 గుంటలు ఉడుచుకొని 60 గుంటలు అలుగు అలుకొని 70 చుక్కల ముగ్గురు 150 చుక్కల ముగ్గు వేసుకుంటా.
నువ్వు
నాకు ఇట్లా వేసుకున్నాక ఇంత పొద్దు ఎక్కినాక లేస్తుంది కాంచనమాల.
ఏది కాంచనమాల?
నా ఆకులు చూసారు కళ్ళు చిట్టుకు అంటే దానికి నేను
అబ్బో, ఎందుకు నాకంటే పొద్దుగలే చూడుకున్నదని
లంజనా సంత నాకాల మొదలే చూడుకున్నా కానీ కళ్ళు చిట్టుకు అని దాని ఆకులు ఉడిచి దానికి వస్తుంది తీసుకొచ్చి నా ఆకిట్లా వస్తుంది. ఆకిట్లా వస్తే నేల గుడి చేస్తే తీస్తాను ఇది పోతుందని అట్టనే ఒక్క పడతా నాకన్నా పెద్దదాన్ని ఓపిక పడతా.
ఎందుకు నువ్వు? అట్లా కూడా ఓపిక పడతావు. ఏ ఓపిక మంత్రాలా పడతావు.
బోనడు కాకపోతే ఓనాడు ఆకిట్లా వడ్డండి పోసుకొని గలవల కూర్చుంటే అన్నం తింటాడు. అక్కంచె అత్త కర్రెకోడే, ఆ కర్రెకోడి ఉంది నట్టది. ఓ ఎర్రకోడి లంచే నా ముసలి లంచకోడి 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 నా ముసలి మౌని ముసాచా అని కుక్క మీద పెట్టి, నక్క మీద పెట్టి, బర్రె మీద పెట్టి, బిడ్డ పెట్టి తిడితే ఒకే తగని తగది అక్కడ ఉంటా లేకుండా పోతా.
లంచ కడి లంచ ఆగా ఒక్కింట్లో తగదంటే కనుక మాట అవతలి వాడకు. మరి ఈనాడు రాష్ట్ర భవనం అంటారు, ఆనాడు గెస్ట్ హౌస్ అంటారు. ఈనాడు గెస్ట్ హౌస్, ఆనాడు రాజు కట్టుకున్న రాష్ట్ర భవనం. మరి అడవికి దగ్గర ఉన్నది, ఆ మాల ఊరుకు రంగు ఉన్నది.
ఊరుకు దూరాన్ని
ఆ మాలను ఉంటావా? రంగురంగుల మాల, రంగు సీట్ల మాల మీద నువ్వు
ఎవరు నేనా? ఎర్రవత్తని పొల్లనైతిని అందంగా చాలా అందంగా ఉంటే ఆ ఊరుకు దూరాన్ని ఉండే నేను చాలా అందంగా వచ్చిన అయితే ఎక్కడికి అడవులు ఉన్న కాడ గొడ్డ కాడికి వచ్చినాడు, బర్ర కాడికి వచ్చినాడు, ఎడ్డ కాడికి వచ్చినాడు.
ఊరుకు దూరం ఉంటే మాలు.
ఇక నన్ను చూస్తే అబ్బా పొల్ల మంచిగా అని భుజాలు ఎగిరేస్తాడు. ఎగిరేస్తే నీ ముఖం నల్ల ముఖం అవుతుంది.
అయితే నువ్వు అక్కడ ఉండవు.
అది కొట్టుదేనే కాబట్టి దాన్ని ఎల్లగొట్టు. నేను ఇట్లా నేను ఉంటా మా అత్తగారి ఇంట్లో
ఏంలా ఎత్తమా కట్టించిన ఇంట్లో ఏం చేస్తావు నువ్వా?
నీదే ఉంటా. మా దీపం కాపాడుతా.
దీపం కాపాడుతావు, ఉన్న దీపం పెంచేస్తావా?
ఏ దీపం కాపాడుతానండి.
అంతేనా?
ఎల్లగొట్టు అంజనాస్వామి
సరే కాపాడు. సరే కాచనాడు వెళ్ళగొడతా కానీ దానికి ఏమేమి ఎత్తవయ్యో? 4 చీరలు, 4 రైకెలు.
అంతే కదా.
ఏయ్
రామ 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 బాల రఘునమ రామ రామ బాల ఇంతకు వచ్చినది రామ రామ రాఘవో అవలరా కలరా ఓ దేవుడా ఆయన పిల్లరా ఓ నాయనా. లంజనా స్వామి అత్తతో ఒక్కొక్క గుద్దుతే గెక్ ఎక్కువ కొట్టిన స్వామి 4 చీరలు 4 రైకలు ఎత్తనా. అయ్య రామ రాఘవ రామ చీర పట్టుకున్నరా, చినిపోయిన రైకరా, నా రైక పట్టుకున్నరా, నా ఇంటి ముందుకేసరా, నా భార్య వచ్చిన చినిపేర చీర చినిపేర రైక పట్టుకొచ్చింది.
ఇంకెళ్ళిపోయా అందులో ఏళ్ళు పెట్టి వెళ్ళిపోయా ఇంకా.
అదవద వాకిటగా జాకెట వారేసనా. ఓయ్యా పట్టుకోబొమ్మ లంజనా వచ్చింది. ఇక ఒకటే చీర ఒకటే రైక.
రవణమ్మ, రవణి, కనుక మాట, కాంచనమాలయ చీరలు, కాంచనమాలయ రైకలు, దానికో 4 చీరలు అయితే దానికి 4 రైకలు అంటే ఒక చీర ఒక్క రైక వేసినవేందే, దానే కాడ చీరలు.
ఏమండి ఓయ్ నీకేమెరక అది గొడ్డుది కానీ దాన్ని నేను ఈడుకున్నా వయసుకున్నా ఒక రోజుకు 4 సార్లు తన చెప్తాను నేను.
నువ్వా?
నీకాంచి 4 ఇడిచి 4 కడతా, నాకు ఉండాలి.
నువ్వు ఏడగలుగుతా
ఆ గొడ్డుదేనే ఒంటి ఇది ఒక చీర ఉన్నది, ఇది ఒక చీర, ఇది అది కడుతుంది, అది ఇది కడుతుంది, నాకు ఉండాలి చీరలు.
దాచల్లతోటి పొద్దుంత మాపింత సర్ది పంపుతానన్నదా. రంగు రంగుల మాల రంగు మాల ఎల్లగొట్టు, తాతలతోటి పొద్దుగాలింత మావిడింత సర్ది పంపుతా అన్నది రవణమ్మ. అని ఎప్పుడు చెప్పింది కానాడు కాంచన తేలమార కాంచనమాల వేడికి వచ్చింది. బామ కాంచనమాల వద్దే వద్దే కాంచనమాల నా మాటను వినకపోతే అచ్చే రాకనే లొల్లిగా చేస్తే దాన్ని దెబ్బలు కొడితే ఇవాళ రవణమ్మంటది ఒక ఇంట్లో మాకు తగదంటే తగది, తగదంటే తగదన్నది. అడవికి దగ్గర ఊరుకు దూరంగా ఉన్నది రంగు రంగుల రంగు చుట్టిన మాలనమ్మ రాజు పెట్టుకున్న రాష్ట్ర భవనం రంగు రంగుల కాడ మాలకాడ నువ్వుండన్నట. ఇగో ఈ అత్తమామ కట్టిన ఇంట్లో అది ఉంటుందట. నీకో చీర వేసింది, నీకో జాకెట్ వేసింది, ఆ చీరకి పట్టుకొని ఆ మాలకాడికి నువ్వు కాకపోతే ఇగో ఉంటేనేమో మరి దాసిరావున మాది దెబ్బలు కొడుతుంది మరి, కానీ ఆ చీరకి పట్టుకో పోతేనేమో మాలకాడి పోయి నువ్వు ఉండు, లేకపోతే ఇంకొక మార్గం చెప్తాను. బామ్మ కాంచనమాల పోతే నీ అవ్వగారు రాజ్యం పో, నీకు 7 రోజులు వజ్రాలు ఉంటారు, లేదా ఓ బాయిసుకొని బయలుపడి సాగు, ఓ చెరువుకొని చెర్లబడి సాగు, ఓ చెట్టుకు ఉరిపెట్టుకో. అట్లా నీకు ఉరిపెట్టుకో బుద్ధి కాకపోతే ఉంటే అది చెప్పినట్టు మాలకాడు ఉండు, అట్లా ఉండబుద్ధి కాకపోతే పోతే నీ అవ్వగారు రాజ్యం పో. నీకు 4 రేవులు చెప్పిన ఏ రేవున పోతావు నువ్వు రాలే కాంచనమాల. 4 రేవులు చెప్పినా ఏ రేవున పోతావు పో.
నాదా ఒక్క మాట చూసినావా, నాది తప్పు అన్నా గాని దాసి రఘునమ్మకు కనికరం అనిపించపోయానా? ఇవాళ నేను ఇంట్లో ఉంటే అది ఇంతకెళ్ళి వెళ్ళిపోతానని మాట్లాడాను. నాదా నాది తప్పైందన్నా కానీ అదనాడు చూసిన కనికరం అనిపించక నన్ను ఇంతకెళ్ళి వెళ్ళకూడదు అని ఒక్క మాట అన్నవే. నాదా ఇవాళ నిన్ను చూడకుండా నేనెంత బతుకుతున్నయ్యా. ఇవాళ నిన్ను కాదని నా అవ్వగారింటి కాడ నా అవ్వ లేకున్నా నా బాపు లేకున్నా నాకు అలనాడు ఏడుగురు అన్నదమ్ములే, ఏడుగురు అన్నదమ్ములు అన్నలో నా అన్నలైతే వదినల్లో నా వదినల్లైతరానే అవ్వా.
ఏ వీడియో పెద్దది ఓ పిల్ల వీడియో కొట్టు, వీడియో కొట్టు.
నాదా నా వదినలు ఒక్కవేళ నన్ను ఏదైనా మాట అంటే ఇవాళ ఉండి ఏమి సాయ లేకేమి సాయ అని ఆనాడు నా వదినలతోటి మాట పడి నేను చచ్చిపోవాలి. ఇప్పటికప్పటికన్నారు భర్తని మించిన భాగ్యం లేదు, మొగని మించిన మోక్షం లేదు. ఇప్పటికప్పటికవ్వాలి ఏనుగంత ఆడిదైనా ఆడిది పెద్దమ్మ గోడే నమ్మగోడే నాదా నన్ను కన్నా నా అవ్వ లేకున్నా, నన్ను కన్నా నా ఇన లేకున్నా, నాకు అన్నలున్నారని ఆజున్నదాలని అవ్వగారింటి పోతే నా వదిన నన్ను ఏదన్న మాట అంటారు. నేను ఉండేవి సాయాని ఓనాదా, ఉండేవి సాయగాదే ఓనాదా, నేను లేకేమి సాయగాదే ఓనాదా, నేను భర్తతోటి భాగ్యము అనుకుంటున్నా, నేను మొగనితోటి మోక్షము అనుకుంటున్నా, నా భర్త మీద మన్ను వయ్యా ఓనాదా, మన పుట్టరాదు వాడి పుడుక కలాలా ఎత్తరాదు నరదినమా నారాయణ, నాదా నీకు దండమ్ము పెడదాము నాదా, నాకు 10,000 పెట్టి కాదు అవలాలా, నాకు పంచాయి దిక్కులే బాయనా, నేను ఎవరి అయ్యాని పాపం నేను చేసినా, నేను ఎవరి అయ్యాని దోషం నేను చేసినా, అవ్వగారింటి ఓమ్మని మాట్లాడతాను. అలనాడు 10 మంది చూడంగా పచ్చని పందులు వేసి అలనాడు వేద మంత్రాలు చదవంగా నన్ను లగ్గం చేసుకోని నన్ను తోలుకోని ఇంత దూరం తీసుకోని వచ్చినవురా. నాదా ఈ వాటి రోజుల్లో పోనాదా, అయ్యా నన్ను కూడా తీసుకొని పోనాదా, నా అవ్వగారి ఇంటికాడ పోనాదా, నన్ను తీసుకుపోయి నా అవ్వగారి ఇంటికాడ నా అన్నదమ్ముల చేతుల్లో పెట్టి నా వదినల్ల చేతుల్లో పెట్టి నువ్వు రావేనాదా.
బామా కాంచనమాల, నువ్వు ఒక్క మాట అన్నావు నాదా, నాకు 7 అన్నల రయ్య వద్దురాదులు, నన్ను తీసుకపోయి నా అన్నల చేతులు పెట్టి అరే బామదులారా ఇక వట్రా మీ చెల్లి అని అప్పచెప్పి రావాయి అన్నావు.
అవునా?
కాంచనమాల, అలకగా నువ్వు అన్నవే తప్పన దీన్ని తీసుకొని పోతా, దీన్ని తీసుకొని దీని అవగారు రాజ్యం వజ్రాల పట్నం పోతా, వజ్రాల పట్నం పోయి అరే బామదులారా నేను మల్లక్కదాన్ని పెళ్లి చేసుకున్నా, ఇక వట్రా మీ చెల్లెకు కొడుకులైతే బిడ్డలైతే అని అగ వాళ్ళ చేతిలో దీన్ని పెడతా, పెడితే సూచన జనం ఊకుంటారా?
అరే ముచ్చటేంద్రా?
ఊళ్ళో మంది ఊకుంటారా? నువ్వు ఎట్టెట్ల మనిషివి, ఏ లెక్కన మనిషివి, ఈ భార్య ఉండగా నువ్వు మల్లలగ్గం చేసుకొని ఈ పెనను తీసుకొచ్చి అవగారి ఇక్కడ వలవడతావు ముండకొడక అని నపర దిక్కు తూ తూ అని ఉంచుతా, నా ముఖం కనబడకుండా అయితే నేను నిన్ను తీసుకొని నీ అవగారి రాజ్యం అచ్చుడేంది, నీ అవగారి మనతో నా ముఖం మీద ఊహించుకునేంది, నేను అచ్చుడెందుకు, నా ముఖం మీద ఎందుకు ఉంచుకోవాలి?